Hello అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి పనీర్ సిక్స్టీ ఫైవ్. ఈ పన్నీర్ సిక్స్టీ ఫైవ్ని చాలా సింపుల్గా చాలా టేస్టీగా చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ పన్నీర్ సిక్స్టీ ఫైవ్ని ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ స్నాక్ టైంలో పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. మరి ఈ పన్నీర్ సిక్స్టీ ఫైవ్ని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్లేట్లోకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పన్నీర్ని తీసుకోండి. దీనిని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. పన్నీర్ ముక్కలు అనేవి మనకి మరీ చిన్నగా లేకుండా అలాగని మరీ పెద్దగా లేకుండా ఇలా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని ఈ పన్నీర్ సిక్స్టీ ఫైవ్ చేస్తే పన్నీర్ ముక్కలు అనేవి చాలా క్రిస్పీగా మనకి చాలా బాగుంటుందండి. ఇలా పన్నీర్ మొత్తాన్ని కూడా ఈ విధంగా కట్ చేసుకొని వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా పన్నీర్ ముక్కల్ని మొత్తం ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత దీనిలోకి వన్ స్పూన్ వరకు కారంని వేసుకోండి. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకోండి. పసుపు అనేది పూర్తిగా ఆప్షన్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. అలాగే దీనిలోకి మీ టేస్ట్ తగినట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే వన్ స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala, half teaspoon మిరియాల పొడి కూడా వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. ఒక నిమ్మకాయని సగం వరకు తీసుకొని ఇలా రసం పిండుకోండి. ఈ పన్నీర్ సిక్స్టీ ఫైవ్ అనేది ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. అలాగే దీనిలోకి త్రీ స్పూన్స్ వరకు బియ్యం పిండిని వేసుకోండి. అలాగే టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని కూడా వేసుకోండి. అలాగే త్రీ స్పూన్స్ మైదాని కూడా దీనిలోకి వేసుకోండి. ఇది పన్నీర్కి మంచి బైండింగ్ అనేది వస్తుందండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలు మొత్తం పన్నీర్ ముక్కలకి పట్టేలాగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేయండి. పన్నీర్ ముక్కలు అనేవి మనకి చెదరకుండా ఇలా మెల్లగా వీటిని కలపండి. ఇప్పుడు దీనిలోకి వాటర్ని కొంచెం కొంచెంగా ఇలా చల్లుకుంటూ ఇలా పన్నీర్ ముక్కలకి ఈ మసాలా ఫ్లేవర్స్ మొత్తం పట్టేలాగా ఇలా ఒకసారి బాగా కలపండి. మనకి కోటింగ్ అనేది మరీ పలుచగా చేయకుండా అలాగని మరీ గట్టిగా లేకుండా ఈ విధంగా ఉండేట్లుగా చూసుకోండి. వాటర్ని ఒకసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా మనకి బైండింగ్ అనేది పన్నీర్ ముక్కలకి పట్టేలాగా ఇలా ఒకసారి బాగా కలపండి. చూడండి, మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీనిని కనీసం ఒక పది నిమిషాలైనా ఇలా పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టండి. దానిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి ఒక్కో పన్నీర్ని ఇలా స్పూన్తో తీసుకుంటూ ఆయిల్లో వేసుకోండి. ఇలా కడాయిలో ఎన్ని అయితే పన్నీర్ ముక్కలు పడతాయో అన్నింటిని కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ పన్నీర్ ముక్కలు అనేవి రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. పన్నీర్ వేసిన వెంటనే గరిటెతో కలపకుండా ఒక నిమిషం పాటు అలా వదిలేసి ఆ తర్వాత వీటిని మెల్లగా రెండు వైపులా కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేయండి. చూడండి, మనకి పనీర్ సిక్స్టీ ఫైవ్ అనేది ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకొని ఒక టిష్యూ పేపర్లో వేసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే వీటిని ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో ఉంచేసుకొని ఫ్రై చేయడం వల్ల మనకి లోపల పన్నీర్ ముక్కలు అనేవి సరిగా ఫ్రై అవ్వకుండా అలానే పచ్చిగా ఉండిపోతాయండి. అలానే మిగతా పన్నీర్ ముక్కల్ని కూడా వీటిని కూడా ఆయిల్లో వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి వీటిని కూడా వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు అలా ఉంచేసి రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ పన్నీర్ సిక్స్టీ ఫైవ్ని ఇప్పుడు ఒక టిష్యూ పేపర్లోకి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వేరొక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి వన్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని దీనిలోకి చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేయండి. అలాగే దీనిలోకి మూడు పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వీటన్నింటినీ ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఇలా లో ఫ్లేమ్లో ఉంచేసి ఇవి బాగా ఫ్రై అయిపోయాక దీనిలోకి మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న పనీర్ సిక్స్టీ ఫైవ్ని దీనిలోకి వేసుకోండి.
ఇప్పుడు ఈ తాలింపు అనేది ఈ పనీర్ సిక్స్టీ ఫైవ్ ముక్కలకి పట్టేలాగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే పన్నీర్ సిక్స్టీ ఫైవ్ అనేది రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ పన్నీర్ సిక్స్టీ ఫైవ్ని ఒక ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్ లాగా కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. పది నిమిషాల్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. అలానే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.